ప్రతిసారి నేను మాట్లాడుతూ ఉంటే నలిగిపోతా ఉంటాను కొంచెం ప్రశాంతం కూర్చుంటాను కొంచెం ఉన్నాయా కాదు నేను కాదు వాళ్ళు అంటే నాకు విశాఖపట్నం సత్యానంద్ గారు నన్ను ఇక్కడ తీసుకొచ్చినప్పుడు సత్యానంద్ గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు నాకు యాక్టింగ్ అంటే తెలియదు యాక్టింగ్ ఓనామాలు తెలియదు మీరు అలసిపోయిన తర్వాత మాట్లాడతాం మీరు అరౌండ్ అరవండి నేపథ్యం ఈ అరుపులు ఈ ఉత్సాహం రేపు సినిమాలు ఉంచుకోండి మొత్తం అలసిపోతాం నేను మీతోటి నా అనుభవాలు పంచుకుంటాను అంటే నేను మీరు ఇప్పుడు ఇప్పుడులా కనిపించే సత్యానంద్ గారు నాకు పరిచయం అయ్యే టైంకి మహా నాకు బయటికి పది మంది మధ్యలోకి రావాలంటే చాలా ఇబ్బంది ఉండేది రూమ్లోంచి బయటికి రావాలంటే సిగ్గుపడిపోయాడి ధైర్యం ఉండేది కాదు కానీ లోపల చాలా ఆలోచించేవాడిని ఏదన్నా సరే బయటకు వచ్చి ఏదైనా చే మాట్లాడాలి గొంతు పెగల్చాలి అంటే లోపల బిగుసుకుపోయేది భయం వచ్చేది గొంతంతా ఉండలు పడిపోయాయి ఉండలు చుట్టుకుపోయేది అలాంటి సమయంలో మా అన్నయ్య గారు అడిగారు నీకు ఏమవ్వాలని ఉందా అంటే నేను చాలాసేపు ఆలోచించాను జస్ట్ బతకాలి ఉందని చెప్పాలనుకున్నా ఆ మాట అంటే కొడతాడని చెప్పి చెప్పలేదు ఏదో అట్లా చూపించుకున్నా కానీ కానీ నాకు లోపల ఏముండిందంటే ఏ కోరికలు లేవు నాకు చిన్నప్పటి నుంచి నాకు పెద్ద ఏం కోరికలు లేవు ఏదో మామూలుగా బతకడం తప్ప ఒక హీరో అవ్వాలనో లేదంటే సాధించాలనో లేదు కానీ చిన్నప్పటి నుంచి ఉన్న ఒకే ఒక్క మూల లక్షణం ఏంటంటే అన్యాయం జరిగితే ఎదురుదాడి చేయాలంటాం నాకే జరగక్కర్లే అలాగే సహాయం చేయాలనిపిస్తుంది ఈ రెండు లక్షణాలు తప్ప సినిమాలు చేద్దామని కానీ డబ్బులు సంపాదించాలని కానీ నాకు ఆలోచన లేదు అలాంటి అలాంటి నాకు చదివేవాడిని అలాంటి నాకు వీని ఇలా వదిలేస్తే ఎటు కాకుండా పోతాడమ్మ అన్నయ్య గారికి భయం వేస్తుందేమో ఒక రోజున సత్యానంద్ గారిని పిలిపించి ఆయన మంచుపల్లికి సినిమాలో ఆయన ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తారంట ఆయన పిలిపించి ఈయన ఢిల్లీ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో ఆయన అక్కడ చాలా పాల్గొని నేర్చుకొని ఆయన అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నాకు అప్పచెప్పి నన్ను ఆయనకి అప్పచెప్పి చేయమన్నారు ఆయనకి నేను ఇబ్బంది ఎంత ఇబ్బంది పెట్టేవాడిని అంటే మీరు ఒకసారి రండి సత్యానంద మీ కష్టాలు మీ కష్టాలు చెప్తాను ఇప్పుడు దాని తెలియదు కదా ఎవరికి నేను ఆయన ఎలా ఇబ్బంది పెట్టేవాడు ఆయన వచ్చి కూర్చొని చాలా డైలాగులు చెప్పేవాళ్ళు అరే బాబు మీరు ఇలా చదవండి ఇలా రాయండి అని చాలా పేపర్లు పేపర్లు ఇచ్చేవాళ్ళు నేను రూమ్లో తీసుకెళ్ళాను మనం ఒక పని చేద్దాం సార్ అలా బయటికి వెళ్దాం అని చెప్పి మా అన్నయ్య తిడతాడని చెప్పి బయటికి తీసుకెళ్ళి సార్ రేపు చేద్దామండి ఈరోజు కొంచెం అలవాటు చేసుకుందాం మళ్ళీ ఈయన కూర్చోబెట్టి చాలా పెద్దగా మాట్లాడేసేవాళ్ళు మాట్లాడేస్తే నాకు సిగ్గు అనిపించేది కొంచెం చెమట్లు పట్టేసాయి అలాంటి నెమ్మదికి ఈయన పెడితే మభ్య పెడితే మెడ్రాసులు చెన్నైలో పని జరగట్ల ఒక నెల రోజులు చూశారు ఈయనకి అర్థమైపోయింది ఈయన ఇక్కడే ఉంచితే వీడు ఏ పని నన్ను వీడు చేయకపోగా నన్ను కూడా చెడగొట్టేస్తే భయం వేసింది అనుకుంటా ఆయన ఏమనే వాళ్ళకి చూస్తూ ఉండేవాళ్ళు సో నన్ను ఫైనల్గా ఏం చేశారంటే మా చిరంజీవి గారికి ఏం చెప్పారంటే తమ్ముడిని నేను వైజాగ్ విశాఖపట్నం తీసుకెళ్తానండి అక్కడ కొంచెం నాకు టీమ్ అంతా ఉంటుంది అని తీసుకెళ్ళి నన్ను ఇక్కడ పడేశారు మధ్యలో పడేస్తే నేను ఈయనండరు కూర్చోబెట్టి నడిచే డ్యాన్సులు చేసే ఇవ్వంటే నా సిగ్గుతో చచ్చిపోయావాడిని ఎలా వీళ్ళందరూ యాక్టర్స్ అవుతారు ఎలా రా వీళ్ళందరూ చేస్తారు అనుకునేవాడిని మరి మెల్లి మెల్లిగా నా చేత కొంచెం కొంచెం సిగ్గు చిన్న మ్యూజిక్ ఫస్ట్ నాకు నేర్పించిందల్లా ప్రారంభించింది సరస్వతి నమస్తుభ్యం అనే ఒక ప్రార్థనతోటి నాకు నా నటన శిక్షణ మొదలైంది అందుకే సరస్వతి దేవికి నాకు హీరోస్కి గుర్తు ఆయన సరస్వతి ప్రార్థన రోజు మా పొద్దున్నే చేయించి నాకు క్లాసెస్ పెట్టేవాళ్ళు ప్రారంభించేవాళ్ళు అలాగే ఆయన అలా స్టార్ట్ చేసి నాకు ముందు ఆటపాట అని చెప్పారు మన ఉత్తరాంధ్ర ఆటోపాట అవి నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది మెల్లిగా ఆయన చిన్న ఏమంటుంది ఒక పాంగని ఏమంటుందని ఒక వైల్డ్ యానిమల్ని ట్రైన్ చేస్తారు చూసారా అలా కొద్ది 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 కొద్దిగా టే చేసి ట్రైన్ చేసి ఒక రెండు దాకా తీసుకొచ్చాను నన్ను నా అంటే నోట్లో నుంచి ఒక వాక్యం అమ్మ ఇట్రా నాన్న నేను బయటికి అని చెప్పడానికి కూడా నేను తటపాయించే నా వ్యక్తిత్వానికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఒక స్ట్రీట్ ప్లే చేయించిన అంత బై బై టూ మా రెండు నెలల్లో సో నన్ను అంత ట్రైన్ చేసి ట్రైన్ చేసి నేను నేర్చుకున్నది ఏంటంటే నటన నేర్చుకునేది దీని దగ్గర ధైర్యాన్ని నేర్చుకున్నాను ఈ దగ్గర నీకు ఏదైనా ఒక అభిప్రాయం ఉన్నప్పుడు నిర్భయంగా చెప్పడం చేసుకుని ఏమవుతుంది మా అయితే ఫెయిల్ అవుతావు ఏమవుదని నాకు ఎందుకు ఆయన పాదాలకి ఈరోజు ఎప్పుడు నాకు అనిపించిన ఎందుకు ఇష్టమని నమస్కారం పెడతానంటే నాకు ధైర్యాన్ని చెప్ నాకు పరిచయం చేసిన వ్యక్తి ఆయన అంటే నీకు అభి